ఈరోజు ఇడ్లీలు ఉన్నాయి చూసారా? ఈ ఇడ్లీల్ని పిల్లలు టిఫిన్గా తినడం కోసం, అంటే ఇడ్లీలు తింటారు చట్నీ వేసుకొని, చట్నీ వేసుకొని కాకుండా ఇది నిమ్మకాయ పిండి చేస్తాను చూడండి. తాలింపు వేసుకుని కొద్దిగా కొద్దిగా నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నాను. అవి వేగుతున్నాయి. ఇంతలోకి ఇగో ఇడ్లీల్లోకి నిమ్మరసం సరిపోతుంది. అయ్యో వేగినాయి చూసారా? చాలు, పొయ్యి కట్టేసేసుకోవడమే. కట్టేసుకొని అదిగోండి కొద్దిగా ఉప్పు కొద్ది కారం వేసాను నూనెలో. అంతే. ఇది నిమ్మకాయ పిండాం కదా మనం, దీని మీద వేయాలి. కలుపుకోవాలి అలా. వేగండి. బాగుంది. ఎలా అంటే నిమ్మకాయ పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పగా, కారం కారంగా ఉన్నాయండి. తింటాను అంటే పిల్లలకు పెట్టచ్చు. అంటే మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి కొద్దిగా పెద్ద అయిన వాళ్ళు, అంటే ఒక 10 ఏళ్ళు అట్లా ఉన్న పిల్లల దగ్గర నుంచి తింటారు. బాగుంది, చాలా బాగుంది. దీంట్లో పల్లీలు వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇడ్లీ.